ఈరోజు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర అగతారపాడులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్ తాళ్ళ శ్రీనివాసరావు గారు, మండల పార్టీ అధ్యక్షులు, పలువురు రాజకీయ నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పక్షవాతంతో బాధపడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తను ఎమ్మెల్యే పరామర్శించారు.
ప్లేస్ లేదన్న.
వీడియో ఒక్క నిమిషం. Okay sir.
MDO గారు ఏడన్నారు? ఎండిఓ గారిని పిలుస్తున్నారు.
Sir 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 okay sir.
శాంతి శాంతి.
ఓం ఘర్ణపాపూర్తగా వర్ణాంతరిక్షం మహిత్వావస్థేదే విధివిగ్రమన్నాదమన్నాధ్యాయాతదే ఆయంగో పృష్ణగ్రంగా విశిష్టయే భూమి పూజాంగత్వేన ఓషధీరాధనం దేవత పరిపూర్ణానుగ్రహసిద్ధిరస్తు. పుష్పాంజలి సమర్పయామి, నవధాన్యాన్ని సమర్పయామి.
అందరం చేతులు ముందుకెళ్ళాలి. పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ శుభ్రపరచడంలో నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటటం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
ఓం శాంతి.
జై ధూళిపాల.
ఓం దుస్సంయోరావళి మహేగాదం యజ్ఞాయాగాదం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్త్రాస్తర్మానుషేభ్య సంజతుష్పది. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రప్రమాదేవి సదమూలా సదాకురాకులాదుష్టవాసి కాండాత్వాండా పురోహ.
కర్పూర మంగళ నీరాజనం సందర్శయామి. నమస్కరోమి. ఓం శంకుస్థాపన భూపూజ దేవతా నమః. తిరుపల్లవాడ వెంకటరమణ గోవింద గోవింద హర నమః పార్వతీపతయే హర.